ఉగాది పూజా విధానము ఈరోజు అస్సలు చేయకూడని తప్పులండి. హిందూ నూతన సంవత్సరం అయినటువంటి ఉగాదిని తెలుగు రాష్ట్రాల్లో ఆనందంగా నిర్వహించుకుంటారు. ఈ ఏడాది ఏప్రిల్ 9న మనకి ఉగాది పండుగ అనేది వచ్చింది. ఈ ఉగాది పండుగ ప్రత్యేకత ఏంటంటే ఈరోజు ఎలా పూజ చేయాలి, ఉగాది రోజున పాటించాల్సిన నియమాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉగాది రోజు నుండి క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుంది. హిందువులు పురాణ ప్రకారం ఉగాది పండుగ రోజునే మనకి బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడని నమ్ముతారండి. ఈ రోజు నుంచి తెలుగు కొత్త సంవత్సరం మొదలవుతుంది. ఉగాది రోజున కొత్త పనులు ప్రారంభించడానికి అత్యంత శ్రేయస్కరమైనటువంటి రోజుగా భావిస్తారు. ఉగాది రోజున చేసే పూజ చాలా విశిష్టమైనది. ఈ రోజు ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం లభిస్తుందండి. ఉగాది పండుగ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం శుభప్రదమని చెప్పి నమ్ముతారు. శనగపిండిని శరీరానికి రాసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. తలస్నానం ఆచరించి నూతన వస్త్రాలను ధరించాలి. ఉగాది పండుగ రోజున ఇంటిని శుభ్రంగా కడుక్కొని పండుగ రోజున మీ గుమ్మానికి మామిడాకులు, పూలతో తోరణాలు కట్టాలి. ఇంటి ముందు రంగురంగుల రంగవల్లికలు గీయాలి. స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజలు చేయాలి. పూజ చేసే ముందు ఇంట్లో పసుపు నీళ్లతో ఇల్లంతా చిలకరించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంటిలో ఉన్న దురదృష్టం పోయి అదృష్టం వర్తిస్తుంది. అలాగే పూజ చేసే సమయంలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు తప్పనిసరిగా ధారణ చేయాల్సి ఉంటుంది. కుంకుమ బొట్టు పెట్టుకోవడం కుండా పూజ చేయకూడదండి. ఉగాది రోజున పూజ ప్రారంభించేటప్పుడు పూజ గది ముందు ముగ్గు వేయాలి. అప్పుడు మీరు చేసే పూజకు 100% ఫలితం దక్కుతుంది. ఈరోజు పూజ చేసేటప్పుడు ఇంట్లో స్త్రీలు ఎరుపు రంగు దుస్తులను ధరించాల్సి ఉంటుంది. ఈ విధంగా ధరిస్తే చాలా మంచిది. అలాగే నలుపు రంగు వస్త్రాలు దూరంగా ఉండండి. ఉగాది మంగళవారం వచ్చింది కాబట్టి మంగళవారం రోజు నలుపు రంగు వస్త్రాలు వేసుకుంటే కుజదోషం ఏర్పడుతుంది. ఉగాది రోజున పూజ చేసేటప్పుడు విష్ణు సహస్రనామం పఠించాలి. ఉగాది రోజున చేసే పూజలో తులసి ఆకులు తప్పనిసరిగా ఉండాలి. లేదంటే ఆ పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలా మంచిది. ముఖ్యంగా విష్ణువుకి ఇష్టమైన వాటిలో పసుపు ఒకటి కాబట్టి మీ కష్టాన్ని త్వరగా తీరిపోవాలి అంటే ఉగాది రోజున పూజ చేసేటప్పుడు పసుపు అక్షింతలు చేతిలోనికి తీసుకుని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. ఇలా మనస్ఫూర్తిగా విష్ణు సహస్రనామాన్ని పఠించిన తర్వాత అక్షింతలు మీ తలపైన వేసుకోవడం, ఇలా చేయడం చేస్తే మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ కొత్త సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. ఉగాది పచ్చడి తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. పూజలో వాడే పూజా ద్రవ్యాలు మనకి కుడివైపున ఉండాలి. పూజలో అన్నింటికంటే ముఖ్యమైనది దీపారాధన. దీపారాధనకు వాడే నూనె ఆవు నెయ్యి అయితే చాలా పవిత్రమైందండి. ఆవు నెయ్యి మరియు నువ్వుల నూనెను కలిపి దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీపారాధన చేసేటప్పుడు దీపపు కుందుల్లో నూనె పోసి తరువాత ఒత్తులు వేయాలి. అగ్గిపుల్లలతో నేరుగా ఒత్తులను వెలిగించకూడదు. మీరు అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తలు తరచూ గొడవలు పడుతున్నా ఉగాది రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది, మంచి ఫలితం ఉంటుంది. వట్టి నేలపైన కూర్చుని పూజ అస్సలు చేయకండి. చాపగానే వస్త్రాన్ని కానీ వేసుకుని దానిపై కూర్చుని పూజా కార్యక్రమాన్ని నిర్వహించాలి. పూజ పూర్తి అయిన తరువాత 7 సార్లు ప్రదక్షిణం చేయాలి. రావి చెట్టులో మహావిష్ణువు కొలువై ఉంటాడని హిందువుల విశ్వాసం కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఉగాది రోజున ఒక రావి ఆకును తీసుకొని పూజ చేయాలి. పూజ గదిలో దేవుని ముందు ఉంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకును మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోవాలి. ఇలా కనుక చేయడం వల్ల విష్ణుదేవుని అనుగ్రహంతో మీకున్న డబ్బు సమస్యలు అన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కారం చేసి మీ కోరికను గంట తలుచుకొని గంట కొడితే మీరు అనుకున్న కోరికలు దేవుడి పాదాల దగ్గర చేరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఉగాది రోజున మీ ఇంటి ప్రధాన తలుపుకు స్వస్తి గుర్తు వేయాలి. పురాణం విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారానికి స్వస్తి గుర్తు వేయడం వలన మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానించినట్లుగా అవుతుంది. అలాగే ఒక గాజు గ్లాసు నిండుగా నీళ్లు పోసి అందులో నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్య మూలలో ఉంచండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదము పొందవచ్చు. అయితే ఉగాది రోజున కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఉగాది మంగళవారం వచ్చింది. మంగళవారం అంటే కుజునికి సంకేతం కాబట్టి మంగళవారం రోజు భూమిపైన నివసించే వారికి కుజ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనం చేసే పనులు బట్టి మన జాతకంలో మార్పు జరుగుతుంది. ఉగాది రోజు మాత్రం ఆలస్యంగా నిద్ర లేవడం మంచిది కాదు. అలాగే ఈరోజు మాంసాహారాన్ని, మద్యాన్ని లాంటివి తీసుకోకూడదు. చాలామంది పూజ చేసేటప్పుడు దేవునికి పెట్టే పూలను నీళ్ళల్లో కడుగుతారు. కానీ పూజకు వాడే పూలను నీటితో కడగకూడదని గుర్తుంచుకోండి. ఉగాది రోజున దాదాపు అందరూ కూడా పంచాంగ శ్రవణం చేస్తుంటారు. అయితే పంచాంగం వినేటప్పుడు దక్షిణముఖంగా కూర్చోకూడదని చెప్పి పండితులు చెప్తున్నారు. ఉగాది పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ పూజా సామాగ్రిని కొనుక్కుంటారు. కానీ మంగళవారం రోజున మాత్రం కుంకుమను కొనకూడదని పండితులు అంటారు. మంగళవారం కుంకుమ కొంటే మీ వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు ఏర్పడతాయి. కాబట్టి ఒకరోజు ముందుగానే కుంకుమ కొనడం మంచిది. ఈ రోజున ఎవ్వరికీ కూడా అప్పు ఇవ్వకూడదు. ఎవరికైనా అప్పు ఇస్తే మాత్రం అది తిరిగి రావడం చాలా కష్టమవుతుంది. కానీ మంగళవారం రోజు మీరు తీసుకున్న అప్పును గనక తీరిస్తే జీవితంలో మీరు అప్పు చేయాల్సినటువంటి పని ఉండదు. తొందరలో మీరు తీసుకున్న అప్పులన్నీ తీరిపోతాయి. భోజనం చేసిన తర్వాత పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. మహిళలు జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈ రోజున ఉప్పు తినకూడదండి. అలాగే ఈరోజు మంగళవారం ఉప్పు తినడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. అంతేకాకుండా మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఈ నియమాలను పాటించాలి. లేకపోతే అంతా నష్టమే ఏర్పడుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఇదండి ఉగాది పూజా విధానము, మనం చేయకూడని తప్పులు ఉగాది రోజు.